M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ.
రైతులు నష్టపోయిన అనేక సందర్భాల్లో
అకాల వర్షాల వల్ల ఏర్పడిన పంట నష్టాన్ని అధికారులు అంచనా వేసిన తర్వాత రైతులకు పంట నష్టం కింద ఎకరాకు పదివేలు అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి tummala nageshwar rao అన్నారు.
టర్మ్ ఎన్నికల ముందు స్వయంగా చూసి ఇచ్చినటువంటి ఇన్పుట్ కేవలం నూట యాభై కోట్లు మాత్రమే
రాష్ట్ర ప్రభుత్వం రైతుల పట్ల పూర్తి చిత్తశుద్ధితో ఉందని, పదేళ్లపాటు అస్తవ్యస్త విధానాలతో రైతులను అగమ్యగోచరంగా చేశారు.
రెండో టర్మ్ ఇచ్చినటువంటి రెండు వందల యాభై మూడోసారి వచ్చి అసెస్మెంటే చేయలేదు.
ఇప్పుడు రైతుల కోసమే పనిచేస్తున్న తమ ప్రభుత్వంపై కొందరు అనవసర విమర్శలు చేయడం తగదని మంత్రి అన్నారు.
పది సంవత్సరాల్లో మీరు ఇచ్చినటువంటి కేవలం నూట యాభై ఒక్క. అటువంటి వ్యక్తులు ఈరోజు రైతుల కోసం ముసలి కన్నీరు గారవటం హాస్యాస్పదం, ఆత్మవంచన. కాబట్టి తప్పకుండా మేము మొదటి రోజు నుంచే అసెస్మెంట్ చేయమని చెప్పాము. ఎంత నష్టపోతే అంతమంది రైతులకి తప్పకుండా నష్టపరిహారం ఇచ్చే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం.
కానీ రైతు
అదేవిధంగా రైతు బంధుకు సంబంధించి మే నెల దాకా మీరు రైతు బంధు వేసిన రోజులు ఉన్నాయి. ఖజానా ఖాళీ ఉన్నప్పటికైనా సరే ఇప్పటికి నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు వేసాము. తప్పకుండా రైతు బంధు కొనసాగుతుంది అదే పద్ధతిలో. అదేవిధంగా రుణమాఫీ, మొదటి టర్మ్లో మీరు ఇచ్చినటువంటి రుణమాఫీ రైతులకు వడ్డీకి సరిపోలేదు. ప్రతి ఎన్నికలప్పుడు కూడా పాతిక వేలు ఇస్తాను, మళ్ళీ ఎన్నికలు వస్తే మళ్ళీ పాతిక వేలు, మళ్ళీ ఎన్నికలు వస్తే మళ్ళీ పాతిక వేలు, ఆఖరికి వాళ్ళ వడ్డీకను మీరు ఇచ్చిన దానికి సరిపోయింది.
ఇవన్నీ తప్పి ఇవన్నీ తప్పించుకోవడానికి
రెండవసారి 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 ఐదు సంవత్సరాల్లో రుణమాఫీ కేవలం ఓఆర్ఆర్ తాకట్టు పెట్టించినటువంటి ఏడు వేల కోట్లు తప్ప ఇంకా పదమూడు వేల కోట్లు బాకీ ఉంది. అటువంటి వాళ్ళు నాగార్జున సాగర్కి సంబంధించి ఒక మంత్రి గారు, మాజీ మంత్రి గారు చెప్తున్నారు నీళ్లు ఇవ్వలేదని. మొదటి పంటకే మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడే మీరు ఈరోజు రెండో పంటకి నీళ్ళు ఇవ్వలేదని చెప్పడానికి మనసు ఉండాలి, అసలు ఆలోచన ఉండాలి, ఆత్మవంచన చేసుకోవచ్చు. కాబట్టి మొదటి పంటకే మీ సాగర్ని ఖాళీ చేసినటువంటి మీరు అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన, నీటి విధానం మీద సోయి లేకుండా సముద్రానికి వదిలేసి శ్రీశైలం, నాగార్జున సాగర్ ఖాళీ చేసి పెట్టి ఈ రోజున రెండో పంటకి నీళ్లు ఇవ్వలేదంటే మొదటి పంటకే నీళ్లు ఇవ్వలేదు మీరు నాగార్జున సాగర్ కింద. రెండో పంట కాడికి హక్కు లేదు. మీ యొక్క ముసలి కన్నీరు ఈ రైతులు నమ్మే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ రైతులు ఏ ఏ రకమైనటువంటి తీర్పు ఇచ్చారు. తప్పకుండా ఈ వంద రోజుల ప్రభుత్వంలో మేము ఏం చేయదలుచుకున్నామో వాటికి అన్నిటి కూడా ప్రభుత్వ పరంగా నిర్ణయం
వడగండ్ల వాన, అకాల వర్షంతో చాలా మేరకు పంటలు దెబ్బతిన్నాయి. పంటలు దెబ్బతిన్న ప్రాంతాలకు మీరు ఇమీడియట్ గా రైతులకు ఎటువంటి భరోసా ఇవ్వబోతున్నారు?
రైతుల దగ్గరికి అమ్మటి అధికారులు అంచనా వేయడానికి పంపించాము. అధికారుల యొక్క నివేదిక రాగానే ఎన్ని ఎకరాలు నష్టపోయినా అన్ని ఎకరాలకి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఈ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది.
ఎస్, పదివేలు ఏ ఏ ఏ మూలకు సరిపోతాయని కూడా చెప్తున్నారు.
నామ్స్ అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నామ్స్ ఆరు వేలు.
నష్టపరిహారం. అయినా సరే ఈ ప్రభుత్వం పదివేలు ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అసెస్మెంట్ దానికి ఏ నివేదిక రాగానే తప్పకుండా ప్రభుత్వం ప్రభుత్వ పరంగానే సహాయం చేయడం.
మీరు రైతు బంధుకి సంబంధించి ఎన్నికల ముందు ఇచ్చిన హామీని ఇదే విధంగా ఉందా? మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇమీడియట్ గా పెంచిన రైతు బంధు మీకు పడుతుందని చెప్పారు. కానీ ఇప్పటి వరకు కేవలం మూడు ఎకరాలు ఉన్న రైతులకు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి రాలేదు.
రైతు రైతు భరోసా నెక్స్ట్ బడ్జెట్ నుంచి ఉంటుంది. ఇది రైతు బంధు
రైతు బంధు ఇప్పటి వరకు ఎవరికి మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకి తప్ప ఎవరికి రాలేదు.
ఐదు ఎకరాలకి వెళ్ళిపోతుంది.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడైనా అడుగుతున్నాను.
అది కంటిన్యూస్ ప్రాసెస్. అది మే నెల దాకా వేసిన సందర్భాలు ఉన్నాయి. ఎంత మార్చి కూడా కాలేదు. ఈ రోజు రేపు నాలుగైదు ఎకరాలకి అయిపోతుంది. అంటే నైంటీ పర్సెంట్ దాకా రైతులకు వెళ్ళిపోతుంది. మిగిలిన వాళ్ళకు కూడా చేసే బాధ్యత ప్రభుత్వం.
రుణమాఫీ కూడా ఇంకా మాట
రుణమాఫీకి ఇంకా పాలసీ తీసుకోలేదు. ఒకేసారి వేసేసి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
మేము ప్రాజెక్టులు ఏం చేస్తామంటే రాజకీయ పార్టీలను రాజకీయ పార్టీలని నీళ్ళు రాచడానికి మేము మేము గేట్లు మీరు ఎమ్మెల్యేలంతా మా దాంట్లోకి రారని
అంటే ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ గేట్లు ఎత్తినా కూడా నీళ్లు అది రమేష్ గారు ప్రాజెక్ట్ గేట్లు ఎత్తినా కూడా నీళ్లు లేవు రావడానికి. అర్థమైందా? మీరు ఖాళీ చేసే వెళ్ళిపోయారు, ఖజానా ఖాళీ చేశారు, ప్రాజెక్ట్ ఖాళీ చేశారు. అయినా సరే కష్టాల్లో ఉన్నటువంటి ప్రజలను ఆదుకునేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఖజానా ఖజానా ప్రాజెక్టులు ఖాళీ చేసి వాళ్ళు ఇన్కమ్ వస్తున్నాయి నీళ్ళు
అంతరిష్టంగా పంటకు అవసరం లేనప్పుడు ఎన్నికల కోసం నీళ్లు వదిలారు నాగార్జున సాగర్. మంచినీళ్ళు కూడా చూసుకోకుండా ఈ రోజు మంచినీళ్ళు కూడా కర్ణాటక ప్రభుత్వం అడిగి తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది.
మరి భూగర్భ జలాలు పూర్తిగా ఇంకిపోయాయి. మీకు ప్లాన్ ఏంటి అంటే పంటలు పంటలు కాపాడడానికి ఎక్కడెక్కడైతే నిల్వ ఉన్న నీళ్లను ఒక రకంగా మేనేజ్మెంట్ లో మార్చుకోవడానికి మల్లన్న సాగర్, కొండపోచమ్మ,
వర్షాలు లేవు కాబట్టి వర్షాలు లేనప్పుడు భూగర్భ జలాలు నిలువ నిలువ ఏ రిజర్వాయర్లో కూడా ఏ రిజర్వాయర్ ఏ రిజర్వాయర్లో కూడా శ్రీశైలం కానీ నాగార్జున సాగర్లో కానీ జనాలు గ్రావిటీలో వచ్చే మందం కూడా లేదు ఇప్పుడు. అయినా సరే మంచినీటిని తీసుకోవాలి ఫస్ట్ ప్రయారిటీ. రెండో priority.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.